హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటేనండి, కార్తీక పౌర్ణమి కదా. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. నేను గుడికి వెళ్ళేసి పూజ చేసుకొని శుభ్రంగా దేవుణ్ణి ప్రార్థించానండి. మీరందరూ బాగుండాలని, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో తక్కువ బడ్జెట్లో చిన్న పూజ అని చెప్పేశాను కదండి. ఏం లేదండి, ఇప్పుడు అందరూ రిచ్గా ఉండేవాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. నేనేం పెద్ద రిచ్ కాకపోయినా పెద్దనైనా చిన్నగా నేనేదో వర్క్ చేసుకుంటా కదా అండి. అందరూ చూస్తున్నారు కదా, నేను రోజు చెప్పే లైవ్లో చెప్తూ ఉంటాను కదా వర్క్ చేసుకుంటానని. ఏం లేదండి, ఇదిగోండి శివాలయం వచ్చాను. కాకపోతే వచ్చేటప్పుడు ఏం తీసుకోకుండా వచ్చేసే వచ్చండి శివాలయం దగ్గరికి. అంటే దీపం వెలిగించినాక ఆ తీసుకొచ్చిన వస్తువులు ఏమి ఇంటికి తీసుకెళ్ళకూడదు కదా, కొంతమందికి తెలిసే ఉంటుంది. అది నేను శివాలయం దగ్గరే ఒత్తులు తీసుకున్న ఒత్తులు, మట్టి ప్రమిదలు, పూలు, తాంబూలము అన్నీ మొత్తం పసుపు, కుంకుమ, కడ్డీలు, మళ్ళీ కర్పూరం అన్నీ కలిపేసి 100 రూపీస్కి వచ్చినాయండి. అందుకని నా బడ్జెట్లో శివుడికి పూజ అని కార్తీక పౌర్ణమి పూజ అని పెట్టానండి. చూడండి, కూర్చుందామంటే ఎక్కడ చూసినా జనాలు లెగవట్లేదండి. అదిగాక నేను సాయంత్రం వేళలో వెళ్ళాను కాబట్టి పౌర్ణమి గడియలు దాటిపోతున్నాయి అన్నారు. ఇదిగోండి, ఎట్టకేలకి నేను అది నాగమయ్య స్వామి ప్రమిద అవి ఉంటాయి కదండి విగ్రహాలు, ఆ విగ్రహ కాళ్ళ దగ్గర పెట్టానండి. అట్లయితేనే దీపం నా కోరిక తీరిపోయింది. దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకొని గౌరమ్మను చేసుకొని గౌరమ్మకు పూజ చేసేసి ఇంకా మళ్ళీ క్యూలో కూర్చొని దేవుణ్ణి చూడాలి కదండి శివయ్యని, అందుకని క్యూలో నుంచొని గుడిలోకి వెళ్తున్నామండి అందరము. పూజ అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఇప్పుడు చందమామను చూడాలి కదండి. ఇంటికి రాగానే చందమామను చక్కగా చూసుకుంటా చిన్న వీడియో తీసుకొని చందమామనికి దండం పెట్టుకొని ఆయనకి దీపం పెట్టుకొని ఇక లాస్ట్కి నా ఉపవాస దీక్ష అప్పుడుతో అయిపోయిందండి. ఇది చూసిన వెంటనే ఉపవాసం.